ఏమైంది సార్ నన్ను మంత్రివర్గంలో నుంచి పీకేయించడానికి సుప్రీంకోర్టు లో కేసు వేశాడు ఆడి పేరు మీద ఉన్న ట్రస్ట్ డబ్బులు నేను తినేశాను అంట అంటా ఏమిటి నేనే తినేశాను నేను ఒకడే తిన్నానా అయినా నాకెన్ని ఇబ్బందులు ఉన్నాయి వాడు చూసుకోవాల్సిన పని లేదా త్రీ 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 ఫ్యామిలీస్ మెయింటైన్ చేస్తున్నాను నేను అందుకే రెండు కోట్లు ఇస్తాను సైలెంట్ అయిపో నన్ను వదిలేసే అని చెప్పి రిక్వెస్ట్ చేశాను నో నథింగ్ నిన్ను మంత్రివర్గం నుంచి బిగించేదాకా వదిలిపెట్టడం నేను నిద్రమోను అంటున్నాను నేను మాట్లాడుతాను నీ దగ్గరకు వచ్చాను ఏదో ఒకటి చేసి వాడిని సైలెంట్ చేసే ఓకే నాకు పార్లమెంట్ టైం నేను వస్తాను ఓకే కానీ నాగపూర్ లో ఉన్నాడు మనమే హ్యాండిల్ చేద్దాం

విత్ చేసుకోవడానికి పేపర్స్ రెడీ చేసి తీసుకొచ్చారు సంతకం ప్లీజ్ దయచేసి బయటకు వెళ్ళండి వెళ్ళండి బాబా బయటకు వెళ్ళండి దయచేసి అర్థం చేసుకోండి బయటకు వెళ్ళండి వెళ్ళాలా సర్క్యూట్ బలంగా ఈ ప్రమాదం జరిగింది బాబా గారుతో సహా సుమారు రెండు వందల మంది చనిపోయి ఉంటారని మా అంచనా సార్ ఇది నిజంగా షార్ట్ సర్క్యూట్ వల్లే జరిగిందంటారా ఎస్ సార్ బాబా గారు సుప్రీం కోర్ట్లో ఒక సెంట్రల్ మినిస్టర్ మీద కేసు పెట్టారు దానికి దీనికి అంత సంబంధం ఉందా ప్లీజ్ ప్లీజ్ డోన్ డైవర్ దిస్ యూ యూ డోన్ డైవర్ దిస్ యూ మేడం ఇది షాట్ ఏ కాదు స్కోల్స్ లెట్ ఇట్ బాబా గార్ని చిన్న చిన్న పిల్లల్ని చంపేశారు సార్ కళ్ళారు చూసి సార్

జరిగింది దీనికంతటి కారణం ఎవరు చాచా దీనికంతటి కారణం ఎవరు నాయుడు అమ్మాయ నీకు తెలుసా నాకు కాదు గనీకి తెలుసు వాళ్ళిద్దరూ బాగా క్లోజ్ ఏమనుకుంటా ప్రేమ ఏం కాదా ఎవరు చెప్పారా లవ్ని లవ్ ఎవరు చెప్పారు ఏం తెలుసు నీకు ఏం తెలుసు గనీ లాక్స్ గనీ లాక్స్ వీడెవడనుకుంటున్నావురా నా కొడుకురా సాలే గనీ నేను బతికుండాలంటే చూడమ్మా నీకు ఇక్కడే భయం లేదు ఫైవ్ డేస్ నువ్వు ఇక్కడే ఉండాలి నీకు కావలసిన ఏర్పాట్లన్నీ చేశావు సార్ ఒక్కసారి మా ఇంటికి ఫోన్ చేసుకోవచ్చా సారీ ప్లీజ్ ఇక్కడ నుంచి నువ్వు ఎవరిని కాంటాక్ట్ చేయకూడదు చేత Good night. ఏమైంది భయ్యా ఆ అమ్మాయి వస్తానండి ఆ అమ్మాయి ఎందుకు వస్తుంది ఈ పాటికి పోలీసులు చెప్పే ఉంటుంది భయ్యా పదవా చెప్పింది నిజమే ఆ అమ్మాయిని చూడు చావటానికి ఎలా పరిగెత్తుకొస్తుందో గంద రెడీగా ఉందిగా చుట్టూ పోలీసులు ఉన్న పోయా జాగ్రత్త నేను వెయిట్ చేస్తూ ఉంటాను ఒకే షాట్లో అయిపోయి నమ్మలేకపోతున్నాను ఇవాళ పేపర్లో టీవీలో వచ్చిన న్యూస్ చూసి నన్ను చూడడానికి వచ్చావా ఇదంతా చేసింది నేను కాదు గాని నాలో ఉన్న నువ్వు చిన్న బల్లిని చూస్తేనే భయపడేదాన్ని ఆ రోజు నువ్వు చెప్పిన మాటలు నా జీవితాన్ని మార్చేశాయి ఈ రోజు ఆ ఖాన్ లాంటి రాక్షసుడికి ఎదురు నిలబడింది నేను కాదు కానీ నాలో ఉన్న నువ్వు నీకు తెలుసా గని ఆ బాబా గారి ఎదురు సాక్షి చెప్తే చంపుతారంట నాకేం భయలేదు ఇక్కడ ఉన్నంత వరకు నన్నెవడ ఏమి చేయలేడు కొడుకురా చెప్పాడు అయినా నువ్వు వెళ్ళలేదు ఇప్పుడు ఏమైంది జైలుకు పోతావు ఉరికమ్మ ఎక్కుతావ్ నా కొడుకు నా కొడుకు అన్నావుగా ఇప్పుడు నీ కొడుకే నీ కొడుకు పెడుతున్నాడు కానీ